నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట ఆకేపాటి భవన్ కార్యాలయంలో మంగళవారం Y S R C P M L A ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం కాదు, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తవుతున్నా ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, రైతన్నలకు గిట్టుబాటు ధర లేదని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున నిర్వహించనున్న అన్నదాతకు అండగా అనే పోస్టర్లను తన కార్యాలయంలో విడుదల చేశారు.
లాంగ్ షాట్ వెనక్కి పోవాలి.
హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా కేవలం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై విమర్శ చేయడం జరుగుతుంది. కనీసం మీరేదో మేము ఎక్కువ చేస్తాం అని ప్రజలకు చెప్పి ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేయడం జరిగింది. కానీ మీరు సూపర్ సిక్స్ అన్నారు, ఎలాంటి హామీలు ఏమో నెరవేర్చకుండా ఇంకా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపైనే వాళ్ళు నిందలు వేస్తూ కాలం గడుపుతున్నారు. ముఖ్యంగా రైతులకైతే చాలా అన్యాయం, రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు. బడ్జెట్లో రైతులు గతంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించిన నిధులు చూడండి, ఈ ప్రభుత్వం చేసిన నిధులు చూడండి, రైతులు నిజంగా చాలా నిరాశదాయకంగా ఉంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఈ మాదిరి వరి ధాన్యం పండించే ప్రాంతాల్లో ధాన్యం ధర వరి కొనుగోలు లేక, ధాన్యం కొనుగోలు లేక రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ ఎదుట ఒక నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసి అక్కడ పదమూడు పదమూడవ తేదీన ఈ నెల పదమూడవ తేదీన అన్ని ఈ మొత్తం అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల్లో నిరసన ప్రదర్శన చేసి వారికంతా కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇందులో భాగంగానే అన్నమయ్య జిల్లా కలెక్టరేట్లో కూడా మీకు నిరసన ప్రదర్శించి అక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఇంకా కేవలం గత ప్రభుత్వాన్ని మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు తప్పక మీరు అధికారంలోకి వచ్చాక ఏం చేశారు అనేది చూడాలా. ఈరోజు రైతుల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఆందోళనకరంగా ఉంది. వారికి బారసతగా నిలిచేదానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.